నమస్తే అండి, నేను rajak. సో నేను గత కొన్ని రోజుల నుంచి వీడియోలు చేయట్లేదు కదా జనసేన పార్టీకి సంబంధించి. సో రీసెంట్ నేను పెట్టినటువంటి వీడియోల్లో కామెంట్లు వచ్చేసి జనసేన పార్టీ కోసం వీడియోలు చేయమని, అదేవిధంగా మార్చి 14 తర్వాత నుంచి కొన్ని పాజిటివ్గా వచ్చేటటువంటి మెయిల్స్, నెగిటివ్గా వచ్చేటటువంటి మెయిల్స్, అదేవిధంగా జనసేన పార్టీ కోసం వీడియోలు చేయమని చెప్పేసి వచ్చేటటువంటి మెయిల్స్ చాలా ఉన్నాయి అనమాట. పదుల సంఖ్యలో పెరిగిపోతూ ఉన్నాయి అనమాట ఈ రోజున. అయితే ఏంటంటే ఒకటైతే చెప్తాను, నేను ఆ రోజు మొత్తం 3 వీడియోలు చేశాను. మొదటిది ఏంటంటే pawan kalyan గారి స్పీచ్ నా జీవితంలో నాకు నచ్చలేదు, ఇది ఒక వరస్ట్ స్పీచ్ అని చెప్పాను. దానికి చాలామంది హట్ అయిన మాట వాస్తవం, హట్ అయినారు. దాదాపు 394 కామెంట్లు అయితే చేసినారు, దాంట్లో 90% నన్ను తిట్టినారన్న విషయం నాకు తెలుసు. ఇక నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే నేను అమ్ముడు పోయానంట. నేను అసలు pawan kalyan గారి గురించి ఏం మాట్లాడాను, ఏం చేశాను, ఏంది కథ అనేది కూడా చూడకుండా నాకు స్పీచ్ నచ్చలేదన్నంత మాత్రాన వ్యక్తిగతంగా దుర్భాషలు, అసలుకి 10 ఏళ్ల నుంచి, గత కొన్నేళ్ల నుంచి మీరు నన్ను చూస్తున్నారు, ఇతను ఏ పార్టీ కోసం పనిచేస్తున్నాడు, ఎవరి కోసం పనిచేస్తున్నాడు, ఏ పార్టీ అధికారంలోకి రావాలని చెప్పేసి తన వంతు ప్రయత్నం ఏంది, ఆవగింజంత ప్రయత్నమో లేదంటే చీమ తలకేంత ప్రయత్నమో చేసినాడు అనేది ఉంటుంది కదా. అలాంటివి ఏమీ లేకుండా అరే ఒక్క వీడియో చేస్తే దాంట్లో నేను pawan kalyan గారిని తిట్టినానా, దూషించినానా, దుర్భాషలాడినానా, లేదు రేపొద్దున ఏమైనా ఎలక్షన్స్లో అమ్ముడు పోవడానికి కాదు కదా. అరే పార్టీ ఇలా మాట్లాడడం వల్ల నష్టం జరుగుతుంది. ఒక పక్క చంద్రబాబు నాయుడు గారిని చూడండి, మరో పక్క మరో రాష్ట్రానికి సంబంధించిన నేతలను చూడండి. రిలీజియస్ పరంగా వచ్చేపాటికి ఏదైనా మాట్లాడాలంటే ఇంటర్నల్గా పిలిపించుకొని మాట్లాడతారు. ఇలా చెప్తే కూడా వాడినటువంటి భాష నేను ఎలాంటోడని కూడా తెలిసి నన్ను ఎన్నో ఏళ్ళుగా మీరు చూస్తా కూడా ఉపయోగించినటువంటి భాష వెళ్ళి మీరు ఆ కామెంట్లు చూడండి. దాదాపు 400 కామెంట్లు చేసినారు కదా ఆ పెట్టిన నాకు స్పీచ్ నచ్చలేదని చెప్పిన దానికని. ఆ తర్వాత నేను అమ్ముడు పోయా అని చెప్పేసి పేటీఎం కూలీ అంటాను రెండో వీడియో చేసిన, దానికి 182 కామెంట్లు, దాని కామెంట్లు చూడండి. ఆ తర్వాత మూడో వీడియో నాగబాబు గారికి సంబంధించి వర్మ విషయంలో నేను రియాక్ట్ అయినా, దాని కామెంట్లు చూడండి. అడ్డగోలు కామెంట్లు, ఏమో ఎప్పుడు దొరుకుతాడా వేసుకుందామా అనే రేంజ్లో వేసుకున్నారన్నమాట. అరే ఏం మాట్లాడినాను నేను? ఏమన్నా pawan kalyan గారిని దూషించినానా, దుర్మార్గంగా మాట్లాడినానా, కిందకు లాగినానా, లేదంటే పార్టీ ఏదో నష్టం చేకూర్చే విధంగా నేనేమన్నా మాట్లాడినానా? నేనేం మాట్లాడలేదు కదా, ఆయన మాట్లాడినటువంటి మాటలే కదా నేను మాట్లాడింది. దానికి ఎంత ఏ స్థాయిలో అంటే చివరాఖరికి నాకు Politics అంటే ఛీ, అరే మనం ఇన్నేళ్ళు నేను ఎవరి కోసం పనిచేసినాను, నాకేదో ఫేమ్ వచ్చిందంట కొత్తగా, నాకు దీంతోపాటు rajak టాక్స్ అని ఇంకో ఛానల్ ఉంది, దాంట్లోకి వెళ్ళి చూడండి. 5 ఏళ్ల క్రితం నేను పెట్టినటువంటి అనేక రకాల టాపిక్స్ ఉంటాయి, నేను పెట్టినటువంటి ఫ్యాక్ట్స్ ఉంటాయి, ఫ్యాక్ట్స్ వీడియోస్ ఉంటాయి, మోటివేషనల్ వీడియోస్ ఉంటాయి, అదేవిధంగా వెపన్స్ వీడియోస్ ఉంటాయి.
అదేవిధంగా stock market trading related videos ఉంటాయి. అదేవిధంగా అఫిలియేట్ మార్కెట్ సంబంధించినటువంటి వీడియోస్ ఎన్ని ఉంటాయి. 900 పైగా వీడియోలు దాంట్లో ఉన్నాయి. 1,22,000 మంది సబ్స్క్రైబర్లు ఆ ఛానల్లో నాకు. అంటే నేను అలాంటి ఛానల్స్ కూడా వదిలిపెట్టుకొని రెగ్యులర్గా రోజుకి 5 నుంచి 10 వీడియోలు, 15 వీడియోలు, 20 వీడియోలు, ఎలక్షన్స్కి ముందైతే రోజుకు 30 వీడియోలు చేసినటువంటి సందర్భాలు ఏమీ గుర్తుపెట్టుకోకుండా వీడంట ఒక్క మాట మాట్లాడగానే, ఆయన స్పీచ్ నాకు నచ్చలేదని చెప్పగానే అమ్ముడు పోయినాడు వైసీపీ పార్టీ కార్యకర్త ఒక ముద్ర. రెండో ముద్ర మీరు ముస్లింలు మీరు ఇంతే, రెండో ముద్ర. మూడో ముద్ర ఓవైసీతో కలిసిపోండి, ఓవైసీ భజన చేసుకో. నాకు ఓవైసీకి ఏం సంబంధం? నేను పుట్టింది ఎక్కడ, పెరిగింది ఎక్కడ? నాది ఆంధ్ర. నాకు అసలు ఓవైసీతో సంబంధం లేదు, ఓల్డ్ సిటీతో నాకు సంబంధం లేదు. ఓల్డ్ సిటీలో ఏదో జరుగుతుంటే ఎంటైర్ ఇండియాలో ఉన్నటువంటి ముస్లింలకి ఏం సంబంధం? నాకు అది అర్థం కాదు. ఓల్డ్ సిటీలో ఇప్పటికీ తిన్నగా ఏం జరిగింది ఎవడికి కూడా తెలియదు. సో ఓల్డ్ సిటీలో నువ్వు ఏదైనా జరిగితే, అక్కడ ఏదైనా అసాంఘిక కార్యక్రమాలు జరిగితే నువ్వు వెళ్ళి చెప్పుకో, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చుకో. నాకు దొబ్బులేడితే నాకేం ఉపయోగం అది? సో ఇలా ఒకటి కాదండి, రెండు కాదండి. పాకిస్తాన్ బో, అరే 1947కి ముందు ఇండియా పాకిస్తాన్ ఎక్కడున్నాయి? పాకిస్తాన్ ఇండియా కలిసి కదా కొట్లాడింది బ్రిటిషర్స్ మీద. వాళ్ళకి నచ్చి వాళ్ళు ఆడకు పోయినారు, మాకు నచ్చక మేము ఇక్కడ ఉన్నాం. దేశం రాజ్యాంగం హక్కు కల్పించింది కదా, ఇక్కడ ఉన్నవాళ్ళు ఇక్కడ ఉండొచ్చు అని చెప్పేసి. ఈరోజు ఏదో కొత్తగా నువ్వు పాకిస్తాన్ వెళ్ళి పాకిస్తాన్, ఆ కామెంట్లు చూడండి ఎంత ఇరిటేటింగ్ కామెంట్లు అంటే నేను సూచనప్రాయంగా మాట్లాడిన మాట కూడా మీరు ఇంత డిగ్రేడ్ చేసినారంటే, ఇంత టార్గెట్ చేసినారంటే, ఇంత వల్గర్ భాష యూజ్ చేసినారంటే దాన్ని ఏ విధంగా తీసుకోవాలి నేను? సరే, ఇదేదో వైసీపీ వాళ్ళు బూతులు తిట్టినారంటే దానికి ఒక అర్థం ఉంది. ఎందుకంటే వాళ్ళకి సంబంధించి నేను పాపం వాళ్ళకి ఆపోజిట్గా వీడియోలు చేసినాను, తర్వాత వైసీపీ పార్టీకి ఆపోజిట్గా వీడియోలు చేసినాను, ఆ పార్టీ నాయకులు చేసినటువంటి తప్పుల్ని ఎత్తి చూపినాను కాబట్టి వాళ్ళు తిట్టారంటే ఒక మాట పడవచ్చు. లేదా టీడీపీ వాళ్ళు తిట్టినారంటే వాళ్ళ మాటలు కూడా పడలేము, ఎందుకంటే మనం ఎలక్షన్స్లో పనిచేసింది మేము ఎవరి కోసం. టీడీపీ వాళ్ళు పాపం ఏం మాత్రం కూడా మాట్లాడాల, చాలా సపోర్ట్కి ఇచ్చినారు నాకు. కానీ తోటి జనసేన పార్టీ కార్యకర్తలు అస్సలు మినిమం సపోర్ట్ లేకుండా ఎంత దారుణమైన భాష అంటే అసలు మంచి మాట్లాడినాడా తప్పు మాట్లాడినాడా ఒక రేషనల్ వేలో థింక్ చేద్దాం. అతను మాట్లాడింది అంటే ఎప్పుడు మాట్లాడేటటువంటి వ్యక్తి జనసేన పార్టీ కోసం ఈ రోజున ఇలా కొంచెం డిఫరెంట్ వేలో మాట్లాడంటే దాంట్లో అర్థం ఏంటి తప్పు ఏంటి అనేది చూడకుండా మీదకి కూర్చొని ఇష్టం వచ్చినట్టుగా సోషల్ మీడియాలో కామెంట్లు పెడతా, బూతు కామెంట్లు పెడతా, ఏం చేద్దాం? మీరు కామెంట్లు పెట్టినారు, నేను హట్ అయినాను అంతే, అంతకుమించి ఏం జరగలేదు కదా. ఇంకొకళ్ళు అంటాడు మీరు చేయకపోతే చేయొద్దు, వీడియోలు చేయొద్దు. ఒక విషయం చెప్తా భయ్యా, నేను చెప్తున్నా కదా, నాకు దీంతో పాటు ఇంకో 2 ఛానళ్ళు ఉన్నాయి. నేను స్టాక్ మార్కెట్ రిలేటెడ్ కంటెంట్ చేయగలను, నాకు 5 years experience ఉంది దాంట్లో. నేను ఎఫిలియేట్ మార్కెటింగ్ కంటెంట్ చేయగలను, ప్రొడక్ట్స్ అన్నింటినీ నేను సెల్ చేయగలను. సో దాంట్లో నాకు నేను 2019లో డిజిటల్ మార్కెటింగ్ చేసిన వాడిని. pawan kalyan గారి కోసం trendsettertelugu.com అని చెప్పేసి ఒక వెబ్సైట్ పెట్టి మ్యాన్ పవర్ లేక ఆర్థికంగా లేక సరిగా ఆ టైంలో తీసేసినోడిని నేను.
pawan kalyan గారి కోసం వెబ్సైట్లు నడిపిన నేను నా సొంత డబ్బులు ఖర్చు పెట్టి ఇదే పని ఈ రోజుకి 5 వీడియోలు, 10 వీడియోలు, 15 వీడియోలు ఈ pawan kalyan గారి కోసం, జనసేన పార్టీ కోసం పెట్టే బదులు నేను అఫిలియేట్ మార్కెటింగ్ కోసం, ట్రేడింగ్ కోసం పెట్టుంటే కనుక ఈ పార్టీకి నా ఛానల్స్ నెక్స్ట్ లెవెల్లో ఉండే. కానీ ఏ రోజు కూడా నేను అలా చూడలేదు. ఏదో కొత్తగా ఫేమ్ వస్తుందంట, నేను పెట్టిన టైము pawan kalyan గారి కోసం అంటే అభిమానం లేకపోతే ఇన్నేళ్ళు అలాగే నడుపుతూ ఉంటారా? ఎంతమందితో గొడవలు పెట్టుకుని ఉంటాను, ఎంతమందితో మాట్లాడి ఉంటాము, ఎంతమందితో ఇబ్బందులు పరిస్థితులు ఎదురైనాయి, వీటన్నిటిని ఫేస్ చేస్తున్న పెద్ద ఇబ్బంది అనిపించలేదు. కానీ నేను తెలిసిన వాడిని, ఎన్నో ఏళ్ళుగా మీరు నన్ను చూసిన వాళ్ళు, నేను మాట్లాడిన మాటల్లో కూడా ఒక్క బూత్ పదం వాడలేదు ఎవరి మీద కూడా. అదేవిధంగా నేను పర్సనల్గా కూడా అబ్యూజివ్ కామెంట్స్ చేయలేదు, టార్గెట్ చేయలేదు, కిందకి దిగజార్చలేదు, పార్టీకి నష్టం చేకూర్చలేదు. అయినప్పటికీ కూడా మీరు మాట్లాడినటువంటి మాటలు, మీరు యూజ్ చేసినటువంటి భాష నిజంగా దండం పెట్టచ్చు. ఇది ఒకటి. ఇక రెండోది, నిజమే చూసుకుందాం ఈ రోజున కరెక్టే. నేను ఇన్నేళ్లుగా పార్టీ కోసము, జనసేన పార్టీ కోసము, పార్టీ నాయకుల కోసం ఎంతో కొంత ఏది ఆవగింజంత హెల్ప్ చేసి పనిచేసి ఉంటా కదా. సో మీరు కూడా అది యాక్సెప్ట్ చేస్తే చేయండి, లేకపోతే లేదు. ఆవగింజ కాకపోతే చీమ తలకాయ ఎంత చేసి ఉంటా కదా. ఒకటి. రెండు, పార్టీ దగ్గర నుంచి పిలుపులు రావన్నమాట. నాకు ఒక ఇష్యూ వస్తే నా కోసం నిలబడింది కళ్యాణ్ దిలీప్ గారు. కళ్యాణ్ దిలీప్ సుంకర అప్పటికే ఆయన పార్టీ నుంచి బయటికి వెళ్ళిపోయినాడు, బయటికి పంపించినారు. వెళ్ళిపోయిన తర్వాత ఒక అర్ధరాత్రి పూట నాకు ఒక ఇష్యూ వస్తే, అన్న నాకు ఇలా ఇబ్బంది పెడుతున్నారు, ఇబ్బంది అవుతుందని చెప్పేసి నేను ఫోన్ చేస్తే నైట్ 12ంటికి ఫోన్ లిఫ్ట్ చేసి, నీకు నేనున్న తమ్ముడు, నీ ఇబ్బంది ఎందుకు చెప్పని చెప్పేసి మొత్తం తెలుసుకున్న తర్వాత దానికి సంబంధించి మాట్లాడితే సాల్వ్ అయినటువంటి పరిస్థితి. అదే ఇష్యూని పార్టీ దగ్గరికి తీసుకెళ్తే ఎవరి దగ్గరికి తీసుకెళ్లాలో తెలియదు. సరే, ఈ రోజున అధికారం ఉంది కాబట్టి మనం మాట్లాడతాం, మనలాగా మాట్లాడు గుడ్డలు నించుకుని మీరు కూడా ఉంటారు కదా. pawan kalyan గారి కోసం, జగన్మోహన్ రెడ్డి గారి మీద, వాళ్ళ పిల్లల మీద, వాళ్ళ భార్య మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే కనుక ఈరోజు బాగుంటుంది అనమాట. కానీ రేపు అధికారం పోయిన రోజున మిమ్మల్ని జైల్లో పెడితేనో మీకోసం ఒక్కళ్ళు వచ్చేవాళ్ళని చూపించండి నాకు. ఈ రోజున జనసేన పార్టీ కోసం యూట్యూబ్లో పనిచేసేటటువంటి వ్యక్తులకి ఎవ్వరికి కూడా అది లేదు. ఒక మాట అన్నా ఒక మాట పడ్డా ఆ సపోర్ట్ లేదు, ఆ భరోసా లేదు పార్టీ దగ్గర నుంచి. అధికారంలోకి వచ్చి 9 నుంచి 10 నెలలు అయిపోయింది, ఒక్కసారి కూడా డిజిటల్ మీడియాలో పనిచేస్తున్నటువంటి వ్యక్తుల్ని, పార్టీ కోసం వాళ్ళ వాయిస్ వినిపించినటువంటి వ్యక్తులకి ఒక్క కాల్ ఉండదు, ఒక్క మెయిల్ ఉండదు. సామాన్యులు మెయిల్స్ పెడతారు నాకు, సామాన్యులు కాల్స్ చేస్తారు నాకు. పార్టీ దగ్గర నుంచి నాకు అలాంటివి ఏమి ఉండవు. ఈ రోజు వరకు నేను జనసేన పార్టీ దగ్గర నుంచి ఒక్క రూపాయి తీసుకోవాలా, జనసేన పార్టీ నాయకుల దగ్గర నుంచి తీసుకోవాలా, జనసేన పార్టీ కేడర్ దగ్గర నుంచి తీసుకోవాలా. ఇంకో మాట కూడా ఈ సందర్భంగా నేను మీకు చెప్పాలా, పొలిటికల్ కంటెంట్ చేస్తే ఆర్పిఎం చాలా తక్కువ ఉంటుంది కంపేర్ టు టెక్ వీడియోస్ కానీ, లేదంటే ఫ్యాక్ట్స్ వీడియోస్ కానీ, లేదంటే మరి ఏదైనా ట్రేడింగ్ వీడియోస్ కానీ, క్రిప్టో రిలేటెడ్ వీడియోస్ కంటెంట్తో పోలిస్తే ఇది చాలా తక్కువ.
అయినప్పటికీ కూడా అన్నిటినీ సర్దుకుంటా ముందుకెళ్తా ఉంటే చెప్తున్నా కదా, నాయకుల దగ్గర నుంచి ఏ రోజు నాకు సపోర్ట్ లేదు, క్యాడర్ దగ్గర నుంచి ఈరోజు నాకు క్లియర్గా అర్థమైపోయింది. నాయకుడు అంటే సరే చూస్తారు చూడను, కానీ క్యాడర్ సపోర్ట్ లేకుండా చేసినారు చూసినారు మీరు మొన్న 300 400 కామెంట్లు, ఒక్క వీడియోకి 400 కామెంట్లు, ఆల్మోస్ట్ 90% నెగిటివ్. నేనేంటని తెలిసిన తర్వాత కూడా ఇంకెలా రియాక్ట్ అవ్వాలి, నాకు ఇంకేం చేయాలి? నేనేమైనా బూతులు తిట్టి అరే రోడ్డుకి లాగేసి అయ్యో పచ్చి బూతులు మాట్లాడేసి ఎవరో కత్తి mahesh మాదిరో, బోరుగడ్డ అనిల్ మాదిరో, ఇంకేదో వైసీపీ నాయకుడు మాదిరో తెచ్చి ఇచ్చేసి ఇంట్లో వైఫ్ల గురించి, పిల్లల గురించి, పిల్లల గురించి అయ్యా ఇంతకాలం ఈ అబ్బాయి ఇలా మాట్లాడినోడు ఈరోజు రివర్స్ అయిపోయి ఇలా మాట్లాడినాడంటే దాంట్లో ఒక మాట అన్నా కానీ దానికి ఒక అర్థం ఉంది. అరే రిలీజియస్గా బయటకు మాట్లాడడం వల్ల పార్టీకి నష్టం జరిగిద్ది, దీనివల్ల ఎప్పుడెప్పుడో జరిగిపోయిన సంఘటనలు ఈరోజు చర్చించడం వల్ల ఉపయోగం లేదు, దాని మీద ఉంటే అధికారం చర్యలు తీసుకోవచ్చు కదా అడిగినందుకు నువ్వు పాకిస్తానోడివి, నువ్వు ఓవైసీ చుట్టం, నువ్వు పీస్ఫుల్ కమ్యూనిటీ, నువ్వు మీ ముస్లింలంతా ఇంతే, ఇలాంటి భాష ఉపయోగిస్తే ఎంత ఎంత సపోర్ట్ చేయాలనిపించింది. చెప్తున్నా కదా, నా దగ్గర స్కిల్స్ ఉన్నాయి, నేను చెప్తున్నా, నేను క్రికెట్ టాపిక్స్ మీద నేను వీడియోలు చేయగలను, Day to day every day నేను వీడియోలు చేయగలను, నా దగ్గర ఆ సత్తా ఉంది. ఎవ్రీ క్రికెటర్ గురించి వాళ్ళ చరిత్రలో వీడియోలు చేయగలను నేను. లేదంటే కనుక టెక్నాలజీకి సంబంధించి రిలేటెడ్ కంటెంట్ మొత్తాన్ని చేయగలను. అదేవిధంగా ప్రొడక్ట్స్కి సంబంధించినటువంటి రివ్యూస్, రేటింగ్స్ మొత్తాన్ని నేను ఇవ్వగలను. నాకు ప్రతి దాని మీద కమాండ్ ఉంది. నేను ఒక బీటెక్ గ్రాడ్యుయేట్ని. సో అదేవిధంగా నేను డిజిటల్ మార్కెటింగ్ కంప్లీట్ చేసినటువంటి ఒక పర్సన్. నా దగ్గర నాకు కావాల్సినంత స్కిల్స్ అయితే ఉన్నాయి. నేను ఈమెయిల్ మార్కెటింగ్ దగ్గర నుంచి ఆల్మోస్ట్ అన్నీ చేయగలుగుతా. ఒక వెబ్సైటే pawan kalyan గారి కోసం రన్ చేసినానంటే నా ప్రీషియస్ టైం మొత్తాన్ని కూడా ఇంత పెట్టుకుంటే నాయకులు ఎలాగ పట్టించుకోరు, pawan kalyan గారు పట్టించుకోరు, జనసేన పార్టీ పట్టించుకోదు ఏ కష్టం వచ్చినా. చివరాఖరికి క్యాడర్ కూడా ఈ విధంగా అనేపాటికి మొన్న 400 కామెంట్లు అంటే అది మామూలు విషయమా? ఆ రేంజ్లో వేసుకున్నారు కదా. నేను ఒక్క బూత్ మాట నన్ను ఎంత పర్సనల్గా అబ్యూజ్ చేస్తున్నారు మీరు, ఆడ మనసు బాధ ఉండదా? సరే వైసీపీ వాళ్ళు తిట్టినా ఒక బాధపడం, ఎందుకంటే వాళ్ళు మనం ఒక మాట అన్నాం కాబట్టి. అరే నేను pawan kalyan గారిని అనకుండానే మీరు ఆ విధంగా నన్ను టార్గెట్ చేసినారు కదా, నాకు ఇంకెందుకు బాధ ఉండదు? అసలు ఇంట్రెస్ట్ రాలా నాకు గత 4-5 రోజులుగా ఈ పొలిటికల్ వీడియోస్ చేయాలన్న ఇంట్రెస్ట్ అసలు లేదు. మీరు రెగ్యులర్గా అడుగుతున్నారు, నాకు మెయిల్స్ చేస్తున్నారు, మెసేజ్లు పెడుతున్నారు. సో నేను పెట్టే టెక్ వీడియోస్ వాటి రిలేటెడ్ వాటి మీద కూడా మీరు పెడుతున్నారు కాబట్టి నేను ఈ మాట చెప్తున్నా. సో దయచేసి అర్థం చేసుకోండి.